నా పేరు బాలకోటయ్య, కందుకూరు నియోజకవర్గ సిపిఐ సహాయ కార్యదర్శి.
నెల్లూరు జిల్లా కందుకూరు సిపిఐ ఆధ్వర్యంలో పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయల చొప్పున మంజూరు చేయాలని కోరుతూ నెల్లూరు జిల్లా కందుకూరులో సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్కు లబ్ధిదారుల అర్జీలను అందజేశారు.
ఈరోజు సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్తో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కందుకూరు ఆర్డీఓ కార్యాలయం ముందు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది. సోదరులారా, గత ప్రభుత్వం ముప్పై లక్షలు నలభై లక్షలు ఇల్లు ఇచ్చామని చెప్పారు. తర్వాత అంతకు ముందున్న ప్రభుత్వం కూడా
కందుకూరు పట్టణానికి సుదూరంగా మండలంలోని కొండికందుకూరు గ్రామం వద్ద కందుకూరు పట్టణ వాసులకు ఇళ్ల స్థలాలను కేటాయించారని, అయితే అక్కడికి వెళ్లేందుకు ఎవరూ సుముఖంగా లేరని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బూసి రమే సురేష్ బాబు తెలిపారు.
టిడ్కో ఇల్లు కూడా ఇచ్చాము, పంపిణీ చేస్తున్నామని చెప్పారు. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు పేదలు, ఇంతమంది పేదలు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతుంటే వేల మంది లక్షల మంది మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. మరి ప్రభుత్వాలు అబద్ధం చెప్తున్నాయా లేకపోతే నిజంగానే పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది.
జగనన్న ఇచ్చిన చాలీ చాలని ఇళ్లలో కుటుంబాలు ఉండాలి అంటే సాధ్యమయ్యే పని కాదని, వారికి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు చొప్పున స్థలం కేటాయించాలని కోరారు.
ఏ ప్రభుత్వం మారినా పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారు.
ప్రభుత్వం ఇచ్చే ఒక సెంటు స్థలం పేదల నివాసానికి ఏమాత్రం సరిపోదని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆనాడే వైసీపీ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ ఖాతరు చేయకుండా నాటి ప్రభుత్వం మొండిగా ముందుకెళ్లిందన్నారు.
కనీసం పట్టణాల్లో సెంటు స్థలం కూడా లేని పరిస్థితి ఇప్పటికీ దాపురించిందంటే మనం స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు దగ్గర పడుతున్నా కూడా ఈ రోజు కూడా మన జీవితాల్లో మార్పులు రాలేదంటే ఈ పాలకుల తీరు ఏ విధంగా ఉన్నదో కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది.
కాకి లెక్కలతో ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ పేదలు ఆ స్థలాల పట్ల సుముఖత చూపి చూపలేదని, పైగా ఇంటి నిర్మాణానికి ఇచ్చే ఆర్థిక సహాయం కూడా కేవలం లక్ష ఎనభై వేలు మాత్రమే ప్రకటించారన్నారు.
ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు పార్టీలకు అతీతంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా కూడా పేదల సంక్షేమాన్ని చూడాలి తప్ప వారు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి చూడకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ ఆర్థిక సహాయంతో పునాదులు కూడా పూర్తి చేయలేమని, పేదలెవరూ కూడా ఇంటి నిర్మాణం చేపట్టలేదని, ప్రస్తుత ప్రభుత్వమైనా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి.
అందుకనే ఈరోజు ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అయినప్పటికీ కూడా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు. కాబట్టి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అలాగే సిపిఐ నాయకత్వంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నా పేరు బాలకోటయ్య, కందుకూరు నియోజకవర్గ సిపిఐ సహాయ కార్యదర్శిని. ఈరోజు సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్తో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కందుకూరు ఆర్డీఓ కార్యాలయం
ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని, అందులో భాగంగానే ఈ నివేశ స్థలాలు ఫస్ట్ దశలో ఇవ్వాలని చెప్పి, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బి సురేష్ బాబు, సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శి.
ముందు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది.
ఈరోజు సిపిఐ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయం వద్ద పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయాలని రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు పేదలందరినీ కలిసి మేము అర్జీలు సమర్పిస్తున్నాం.
సోదరులారా, గత ప్రభుత్వం ముప్పై లక్షలు నలభై లక్షలు ఇల్లు ఇచ్చామని చెప్పారు. తర్వాత అంతకు ముందున్న ప్రభుత్వం కూడా టిడ్కో ఇల్లు కూడా ఇచ్చాము, పంపిణీ చేస్తున్నామని చెప్పారు. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు పేదలు, ఇంతమంది పేదలు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతుంటే వేల మంది లక్షల మంది మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు.
అదేవిధంగా గత ప్రభుత్వంలో కూడా మేము ప్రభుత్వానికి విన్నవించాం, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పాము.
మరి ప్రభుత్వాలు అబద్ధం చెప్తున్నాయా లేదా నిజంగానే పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది.
కానీ ప్రభుత్వం పెడచెవిన పెట్టుకొని ఒక సెంటు పట్టణంలో, ఒకటిన్నర సెంటు గ్రామాల్లో ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో గ్రామాల్లో ప్రజలకి ఆవులు అవి ఇవి ఉంటాయి కాబట్టి వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా పట్టణంలో రెండు సెంట్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఏ ప్రభుత్వం మారినా పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారు. కనీసం పట్టణాల్లో సెంటు స్థలం కూడా లేని పరిస్థితి ఇప్పటికీ దాపురించిందంటే మనం స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు దగ్గర పడుతున్నా కూడా ఈ రోజు కూడా మన జీవితాల్లో మార్పులు రాలేదంటే ఈ పాలకుల తీరు ఏ విధంగా ఉన్నదో కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది.
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సిమెంటు, ఇటుక, కంకర ఇవన్నీ రేట్లు పెరిగినాయి. ఇసుక కూడా రాడ్లు కూడా రేట్లు పెరిగినాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని మనుషులు దృష్టిలో ఉంచుకొని ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, అదేవిధంగా సిమెంటు,
ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు పార్టీలకు అతీతంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా కూడా పేదల సంక్షేమాన్ని చూడాలి తప్ప వారు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి చూడకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటుక, కంకర రాడ్లు ఇవన్నీ ఫ్రీగా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ మేడంకి అర్జీలు సమర్పించడం జరుగుతుంది.
కందుకూరు మున్సిపాలిటీలో అనేక మంది పేదలు ఉన్నారు.
అందుకనే ఈరోజు ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అయినప్పటికీ కూడా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు.
ఇల్లు లేక, ఇల్లు స్థలాలు లేక, బాడిగలలో ఉండి బాడిగలు కట్టుకోలేక, బిడ్డలను చదివించుకోలేక బాధపడుతున్నారమ్మా.
కాబట్టి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అలాగే సిపిఐ నాయకత్వంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మా యందు దయ ఉంచి మా మున్సిపాలిటీ వర్కర్లకి రెండు సెంట్లు భూమి రెండు సెంట్లు భూమి సెంటు భూమి కూడా లేకుండా బాధపడే వర్కర్లు ఉన్నారు.
ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని, అందులో భాగంగానే ఈ నివేశ స్థలాలు ఫస్ట్ దశలో ఇవ్వాలని చెప్పి, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
చాలా మంది కార్మికులు ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు. చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు మేడం. గతంలో ఇచ్చారు కానీ అవి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు కానీ మా బాటు పేదలకు అందలేదు. దయ ఉంచి మా యందు దయ ఉంచి మాకు స్థలాలు ఇస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానమ్మా.
నా పేరు బి సురేష్ బాబు, సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శి. ఈరోజు సిపిఐ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయం వద్ద పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయాలని రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు పేదలందరినీ కలిసి మేము అర్జీలు సమర్పిస్తున్నాం.
అవన్నీ ఆథెంటిక్ అండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ లైవ్లీహుడ్ సాగాలన్నా కూడా, లైఫ్ సాగాలన్నా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది ఉండడానికి జాగా, మనం చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉండాలి.
అదేవిధంగా గత ప్రభుత్వంలో కూడా మేము ప్రభుత్వానికి నిర్ణయించాం, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పాము.
కాబట్టి మనకి పాలసీ లెవెల్లో కానీ ఇది కానీ ఫాస్ట్గా మూవ్ అయితే కూడా మీ అందరికీ కూడా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.
కానీ ప్రభుత్వం పెడచెవిన పెట్టుకొని ఒక సెంటు పట్టణంలో, ఒకటిన్నర సెంటు గ్రామాల్లో ఇవ్వటం జరిగింది.
సో ఈ రోజు ఇది కానీ ఒక మంచి ఫాస్ట్గా మూవ్ అయితే మేము హ్యాపీనే. అలానే అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఎటువంటి లోపాలు, లాక్సిటీ లేకుండా చూసుకుంటాము.
కానీ ఇప్పుడు పరిస్థితుల్లో గ్రామాల్లో ప్రజలకి ఆవులు అవి ఇవి ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా పట్టణంలో రెండు సెంట్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Thank you.
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సిమెంటు, ఇటుక, కంకర ఇవన్నీ రేట్లు పెరిగినాయి. ఇసుక కూడా రాడ్లు కూడా రేట్లు పెరిగినాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని మనుషులు దృష్టిలో ఉంచుకొని ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, అదేవిధంగా సిమెంటు, ఇటుక, కంకర, రాడ్లు ఇవన్నీ ఫ్రీగా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ మేడంకి అర్జీలు సమర్పించడం జరుగుతుంది.
కందుకూరు మున్సిపాలిటీలో అనేక మంది పేదలు ఉన్నారు. ఇల్లు లేక, ఇళ్ల స్థలాలు లేక, బాడిగలలో ఉండి బాడిగలు కట్టుకోలేక, బిడ్డలను చదివించుకోలేక బాధపడుతున్నారమ్మా. మా యందు దయ ఉంచి మా మున్సిపాలిటీ వర్కర్లకి రెండు సెంట్లు భూమి రెండు సెంట్లు భూమి సెంటు భూమి కూడా లేకుండా బాధపడే వర్కర్లు ఉన్నారు. చాలా మంది కార్మికులు ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు. చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు మేడం. గతంలో ఇచ్చారు కానీ అవి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు కానీ మా బాటు పేదలకు అందలేదు. దయ ఉంచి మా యందు దయ ఉంచి మాకు స్థలాలు ఇస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానమ్మా.
అవన్నీ ఆథెంటిక్ అండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ లైవ్లీహుడ్ సాగాలన్నా కూడా, లైఫ్ సాగాలన్నా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది ఉండడానికి జాగా, మనం చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉండాలి. కాబట్టి మనకి పాలసీ లెవెల్లో కానీ ఇది కానీ ఫాస్ట్గా మూవ్ అయితే కూడా మీ అందరికీ కూడా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. సో ఈ రోజు ఇది కానీ ఒక మంచి ఫాస్ట్గా మూవ్ అయితే మేము హ్యాపీనే. అలానే అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఎటువంటి లోపాలు, లాక్సిటీ లేకుండా చూసుకుంటాము. Thank you.
Please subscribe RAHULNEWS.